ఈ కార్యక్రమంలో అనంతరం ఈవో, ఆలయ అర్చకులు మీడియాతో మాట్లాడారు. ఆలయంలోని అన్ని విభాగాల్లో ప్రోక్షణ కార్యక్రమాలు చేపట్టినట్లు ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు తెలిపారు. స్వామివారికి మహానైవేద్యం పూర్తి చేసినట్టు తెలిపారు. ప్రసాదాల తయారీ కేంద్రాల్లో ప్రోక్షణ చేస్తున్నామని, దోషం కలిగిందన్న భావన లేకుండా ఈ కార్యక్రమం చేపట్టామన్నారు. చివరగా పూర్ణాహుతి కార్యక్రమంతో అన్ని దోషాలు తొలగిపోతాయని తెలిపారు. భక్తులెవరూ ఆందోళన చెందవద్దన్నారు. ఇటీవల జరిగిన దోషాలు తొలగిపోవాలని శాంతి హోమం చేశామని, పవిత్రోత్సవాలకు ముందే నెయ్యి మార్చేశామని, లడ్డూ ప్రసాదం విషయంలో ఇకపై ఎటువంటి అనుమానాలొద్దని పండితులు తెలిపారు. పవిత్రోత్సవాల ముందు జరిగిన దోషం పవిత్రోత్సవాలతో పోయిందని, మార్చిన నెయ్యితోనే ఆ తర్వాత ప్రసాదాలు తయారు చేశామని, తెలిసి తెలియక జరిగిన దోషాలు శాంతి హోమం ప్రోక్షణతో తొలగుతాయని వేణుగోపాల దీక్షితులు అన్నారు. ఆలయంలో వాస్తు శుద్ధి తర్వాత శ్రీవారి ఆలయంలో శాంతి హోమం చేపట్టారు. ఆ కార్యక్రమం ముగిసిన వెంటనే పూర్ణాహుతి నిర్వహించారు. ఆలయంలో పూర్ణాహుతి ముగిశాక అన్నప్రసాదం, బూందీ పోటు, లడ్డూ పోటులో సంప్రోక్షణ చేశారు. సంప్రోక్షణతో ప్రాయశ్చిత్త కార్యక్రమం ముగిసింది. కల్తీ నెయ్యితో కలిగిన అపరాధానికి టీటీడీ యాగం తలపెట్టింది. శ్రీవారి ఆలయంలో జరిగే ఆర్జిత సేవలకు ఆటంకం కలగకుండా టీటీడీ శాంతి హోమం నిర్వహించింది. నెయ్యి వినియోగించిన ప్రాంతాల్లోనూ శాంతి హోమం నిర్వహించారు. పంచగవ్యాలతో ఆరాధన, సంప్రోక్షణ చేశారు. నెయ్యి వాడిన పాత్రలు మొత్తం పంచగవ్యాలతో సంప్రోక్షణ చేశారు. సంప్రోక్షణ ముగిసిన తర్వాత ఆలయ పండితులు మాట్లాడారు. పూర్ణాహుతి కార్యక్రమంలో అన్ని దోషాలు తొలగుతాయని చెప్పారు. స్వామివారికి మహానైవేద్యం పూర్తి చేసి ప్రసాదాల తయారీ కేంద్రాల్లోనూ సంప్రోక్షణ చేశారు. భక్తులకు దోషం కలిగిందనే భావన కలగకుండా సంప్రోక్షణ చేశారు. తిరుమల పవిత్రోత్సవాలకు ముందే నెయ్యి మార్చేశామని టీటీడీ పేర్కొంది. రోహిణి నక్షత్రం శ్రీవారికి ముహూర్త బలం కావడంతో ఇవాళ ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు మహాశాంతి హోమాన్ని అర్చకులు నిర్వహించారు. ముందుగా మహాశాంతి యాగం, వాస్తు హోమం నిర్వహించారు. చివరగా పంచగవ్యాలతో సంప్రోక్షణ చేశారు.
ఈరోజు శ్రీవారి ఆలయంలో ఈ యొక్క లడ్డూలో నెయ్యిలో కొంచెం కల్తీ ఉందని, ఆ కల్తీని ఇటీవల మనం గుర్తించినందువల్ల ఆ కల్తీ యొక్క దోషాలు స్వామివారికి ప్రసాదాలు నైవేద్యం తయారు చేసి మనం సమర్పించున్నాం కాబట్టి ఆ యొక్క దోషాలన్నీ పోవడానికి పవిత్రోత్సవాలతో ఆ దోషాలన్నీ పోయినాయి. అయినా ఇటీవల మనకు తెలిసింది కాబట్టి ఆ శ్రవణ దోషం పోవడానికి, ఊహాపోహలు ఏమన్నా తెలిసి తెలియక ఇంకా ఏమన్నా జరిగి ఉంటుందేమో అన్న అనుమానాలు నివృత్తి కావడానికి మనం ఈరోజు శాంతి హోమాన్ని వైభవంగా నిర్వహించడం జరిగింది. ఆగమ శాస్త్రాల ప్రకారం ఈ శాంతి హోమాలు, ఈ సంప్రోక్షణలు వీటితోటి ఏమన్నా తెలిసి తెలియక జరిగిన దోషాలన్నీ కూడా పరిసమాప్తమవుతాయని మనకు ఆగమ శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా లడ్డూ ప్రసాదం పైన ఎలాంటి అనుమానాలు వద్దు. పవిత్రోత్సవం దగ్గర ముందు నుంచి మనకి మంచి నెయ్యితోటి లడ్డూలన్నీ కల్తీ లేకుండా తయారు చేస్తున్నట్టు మనకు తెలుస్తున్నది. కాబట్టి భక్తులందరూ కూడా ఎలాంటి ఆందోళన చెందకుండా స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారిని యథావిధిగా ప్రసాదం స్వీకరించి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందగోరుతారని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం ఈ కుంభజల సంప్రోక్షణతోటి పూర్తి అవుతుంది.